తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ యువ కెరటాలు శీర్షికన యువ కవుల సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షుడు అవంతి కుమార్ తెలిపారు. ఇది తెలంగాణ యువత సృజనాత్మకతను వేదిక అని ఆయన అన్నారు. జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ కవిత కార్యాలయంలో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. తెలంగాణ సారస్వత పరిషత్లో జరగనున్న ఈ సమ్మేళనానికి సంబంధించిన కరపత్రాన్ని తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షుడు అవంతి కుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అవంతి కుమార్ మాట్లాడుతూ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జూన్ 2వ తేదీన తెలంగాణ యువ కెరటాలు అనే శీర్షికన యువ కవుల సమ్మేళనం నిర్వహిస్తున్నామన్నారు. సాహిత్య రంగంలో యువతను ప్రోత్సహించడానికి తమ అధ్యక్షురాలు కవిత చేస్తున్న కృషి ముందు తరాలకు వెలుగుబాటలు వేస్తుందని ఆయన అన్నారు. తెలంగాణ జీవనశైలి విశిష్టతను చాటి చెప్పే ఈ యువ కవి సమ్మేళనంలో తెలంగాణ ఆత్మను ఆవిష్కరిస్తూ తెలంగాణ తాత్వికతను, చారిత్రక నేపథ్యాన్ని, సాంస్కృతిక వైభవాన్ని, సౌభ్రతృత్వాన్ని, సహనశీలతను, సమగ్రతను, ప్రత్యేకంగా తెలంగాణ సమాజంలో కనిపించే సమిష్టి తత్వాన్ని ప్రతిబింబించేలా యువ కవులు, కవయిత్రులు తమ కళలకు పదును పెట్టాలని ఆయన కోరారు.